హలో అందరికీ, ఇవాళ బెండకాయ fry కోసమని బెండకాయలన్నీ శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసమని మనకు కావాల్సినంత ఆయిల్ ఇందులో వేసుకొని వేడైన తర్వాత మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఇందులోకి వేసుకోవాలి. అయితే బెండకాయలు మొత్తంని చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా డీప్ ఫ్రై అవుతుందండి. మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి పెద్దగా ఉంటే అంత తొందరగా క్రిస్పీగా అవ్వవు కాబట్టి నేను చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నాను, తడి ఏం లేకుండా. చూస్తున్నారు కదా, ఇలా బెండకాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరీ ఎక్కువ టైం ఏం తీసుకోదండి, ఐదు నిమిషాలు అంతే, ఎక్కువ టైం ఏం తీసుకోదు, తొందరగా వేగిపోతాయి. డీప్ ఫ్రై అయిన తర్వాత మొత్తం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం మనకు కావాల్సిన పల్లీలు కానీ లేకపోతే పచ్చిశనగపప్పు కానీ వేసుకోవచ్చు. నేను పల్లీలు వేస్తున్నాను. అలాగే కొంచెం కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిపాయ రెప్పలు ఒక ఆరేడు ఉంటాయి అన్నమాట. అలాగే ఒక రెమ్మపాటు కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి కలిపేసుకోవాలి. అయితే రెగ్యులర్గా ఆయిల్ ఫుడ్ తింటే ఇబ్బంది, కానీ ఎప్పుడో ఒక రోజు కాబట్టి పర్వాలేదు. రెగ్యులర్గా ఇలా అయితే ఏం చేయం కాబట్టి. ఇలా చేసిన బెండకాయ fry అయితే చాలా బాగుంటుంది. ఎంతమందికి నచ్చుతుందో కామెంట్ చేయండి. ఈ ఫ్రై అనేది రసంలో కానీ పప్పుచారులో కానీ చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది అనమాట. ఫ్రై అయిపోయిన మొత్తాన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మన టేస్ట్కి సరిపడా కారం, అలాగే కొంచెం పసుపు, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా మిక్స్ చేసేసుకుంటే ఈజీగా మొత్తం కలిసిపోతుందండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా పప్పుచారులాగైతే సూపర్గా ఉంటుందన్నమాట.